ఈ తనిఖీలో భాగంగా మనం చేసిన పొరపాట్లు కావచ్చు,
వాళ్ళకి ఇచ్చేసాను, వాళ్ళు పెట్టుకోలేదు. ఫోటోలు తీస్తారు.
వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు పెట్టారు.
కూలీలు చేసిన పొరపాట్లు కావచ్చు, మేట్లు చేసిన పొరపాట్లు అయినా, ఇంకా పంచాయత్ సెక్రటరీ కాంచి మొదలుకుంటే ఇంకా మనం ఎవరైనా ఏదైనా చిన్న చిన్న మిస్టేక్లు చేసినా అటు వాటన్నింటిని కూడా సారు చదివి ప్రతి అంశం చదివి వినిపిస్తాడు.
ఏం పేరు?
మీరు కూడా వినండి, వింటేనే మీకు వాటి మీద అవగాహన తెలుస్తుంది. మనం ఏంటంటే ఇప్పుడు డబ్బులు పడట్లేదనే విషయం కాకపోవచ్చు, ఇంకేదే జాబ్ కార్డు తల్లిదండ్రుల నుంచి కొడుకు కొడుకు కోడలకి సపరేట్ కావచ్చు కావడం గురించి కానీ ఇంకా అనేక రకాలైనటువంటి సమస్యల మీద మనకున్న డౌట్ల మీద సారు మొత్తం ప్రతి విషయం మీద మనకు క్లారిటీ ఇస్తాడు. కాబట్టి ఈ మూడు రోజులు సార్ తిరిగి ఊళ్ళో తిరిగి తనిఖీ చేసినప్పుడు వారి దృష్టికి వచ్చినటువంటి సమస్యలు ఏంది, వాటిని పరిష్కరించిన విధానం ఏంటి, అవి కూడా వారు మన సభ ముందుకు తీసుకొచ్చి అటు వాటి మీద మనకు ఎవరైనా వస్తున్నారు.
నోట్స్ మాదే.
కాబట్టి దయచేసి నిశ్శబ్దంగా ఒక పది నిమిషాల పాటు అందరూ ఓపికతోటి ఉంటే సారు ఈ మూడు రోజులు చేసినటువంటి తనిఖీ వివరాలు మొత్తం మన ముందు వెల్లడిస్తాడు.
మనం తనిఖీ చేసే పీరియడ్ తేదీ ఒకటే ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి తారీఖు మార్చి రెండు వేల ఇరవై వరకు మనకు నిర్వహించడం జరిగింది. ఒక ఆర్థిక సంవత్సరంలో కూలీల పరంగా ఎనిమిది లక్షల యాభై యాభై మూడు వేల రెండు వందల పద్నాలుగు రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. మెటీరియల్ పరంగా అంటే సామాగ్రి పరంగా పదిహేను వేల ఐదు వందల ఎనభై రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. మొత్తం ఎనిమిది లక్షల అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు అనేది ఖర్చు చేయడం జరిగింది. ఇట్టి వర్క్లో కానీ పది వర్క్లు ఖర్చు చేయడం జరిగింది. ఇక్కడ నూట డెబ్బై మూడు జాబ్ కార్డులు పనిచేయడం జరిగింది. అక్కడ నేను నూట డెబ్బై జాబ్ కార్డులు కలవడం జరిగింది. మూడు జాబ్ కార్డులు అనేది కలవలేదు నేను. ఇక్కడ మనకు నాలుగు వందల పదిహేను జాబ్ కార్డులు ఉండగా నూట డెబ్బై జాబ్ కార్డులు మాత్రం పనిచేసినాయి. మిగతా రెండు వందల నలభై రెండు జాబ్ కార్డులు పనిచేయలేదు. ప్రతి ఒక్క జాబ్ కార్డు పనిచేయాలి. ప్రతి ఒక్క జాబ్ కార్డులో ప్రతి ఒక్కరు వంద రోజులు పనిచేయాలన్నమాట. ఇక్కడ మనకు ఒక జాబ్ కార్డు వస్తే ఇరవై మూడు రోజులు, కొందరు మాత్రం వంద రోజులు, ఇక్కడ ఐదుగురు మాత్రం వంద రోజులు పనిచేయడం జరిగింది.
భిక్ష
మిగతా అందరూ తక్కువ రోజులు పనిచేయడం జరిగింది.
ఆఫీస్
ప్రతి ఒక్కరు పనిచేయాలి, ప్రతి ఒక్కరు చేసుకోండి.
ఆఫీస్ ఆఫీస్
ఇప్పుడు డైలీ వేతనం వచ్చేసి మనకు మూడు వందల రూపాయలు, గత సంవత్సరంలో రెండు వందల డెబ్బై రెండు రూపాయలు ఉన్నదన్నమాట.
హలో తొందరగా.
ఇక్కడ మనకు వచ్చిన అంశాలు ఏంటిదంటే డిమాండ్ తీసుకుంటారు కానీ నో డిమాండ్ అనేది తీసుకోలేదు. అంటే మీరు పనికి వస్తున్నారని దరఖాస్తు ఇస్తున్నారు, అలాగే పని కూడా రానని దరఖాస్తు అనేది ఇవ్వాలన్నమాట. జాబ్ కార్డులో ప్రతి ఒక్కరు రాపించుకుంటున్నారు, ఓకే అండి, మంచిగా ఉంది. ఇంకోటి ఏంటంటే రసీదు నెంబర్ వేయాలి, అంటే సార్ వాళ్ళు వేయాలి. ఇంకోటి ఏ రకాల రిజిస్టర్ నిర్వహించడం జరిగింది కానీ అందులో కొన్ని రిజిస్టర్లు అప్డేట్ లేవు. ఇంకోటి ఏంటంటే మనకు పని జరుగుతున్నప్పుడు మూడు దశల ఫొటోస్ చూపించాలి, కానీ మనకేంటంటే పని జరుగుతున్నప్పుడు మాత్రం చూపించరు. మూడు దశల ఫొటోస్ అంటే ఏమిటంటే పని జరుగుతున్నప్పుడు, పని జరిగినాక, పని జరగక ముందు, ఈ మూడు రకాల ఫొటోస్ అనమాట. ఇంకోటి ఏంటంటే మనకు మస్టర్లకు సంబంధించి మొత్తం ఒక వర్క్ ఫైల్ మెయింటైన్ చేయాలన్నమాట. ఇంకోటి ఎన్బుక్లలో రైతుల కుళ్ళు సంతకాలు పెట్టించాలి, కానీ పెట్టించలేదు. ఇంకోటి రోల్ కాల్ అనేది అధికారులు ఏపీఓ గారు, ఎంపీడీఓ గారు, ఈసీ గారు వీళ్ళందరూ వస్తున్నారండి పని దగ్గరికి.
ఆఫీసర్లు వస్తురా?
రోజ్గార్ దివాస్ అంటే అంటే ఏందమ్మా, ఒక నెలలో మనకు మూడో శుక్రవారం రోజ్గార్ దివాస్ అనేది నిర్వహించాలి. రోజ్గార్ దివాస్ అనగా మనకు మీ హక్కులేంది, మీ సౌకర్యాలేంది, మీరు ఎన్ని రోజులు పనిచేయాలి, ఏ జాబ్ కార్డ్ పొందాలి అంటే మనకు కుటుంబంలో పెళ్ళైన వాళ్ళకి జాబ్ కార్డ్ పొందే ఎక్కువ ఉంటుంది అనమాట. ఎట్లా అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు పెళ్ళ మొగుడు Aadhaar card xerox, bank account xerox, ఇంకోటి దరఖాస్తు చేసుకోవాలి. ఇంకోటి యాడింగ్ జాబ్ కార్డ్ అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిన్న పిల్లగాడు వాళ్ళ ఇంట్లో జాబ్ కార్డ్ యాడింగ్ చేయించుకోవచ్చు. అతనికి ఒక Aadhaar card xerox, bank account xerox, book xerox కావాలి. ఫ్లిట్టింగ్ జాబ్ కార్డుల కంటే ఇప్పుడు తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళ కొడుకైనా పెళ్ళిళ్ళు ఉంటారు కదా పిల్లలు, వాళ్ళ దాంట్లోకి డివైడ్ కావాలంటే ఆ బుక్ జిరాక్స్, కరుపని book xerox, Aadhaar card xerox, bank account xerox తీసుకొని వస్తే మా లాంటి వాళ్ళకి ఇచ్చిన ఏం లేదు, ఫీల్డ్ అసిస్టెంట్ గారికి ఇచ్చిన ఏం లేదు, పంచాయత్ సెక్రటరీ గారికి ఇచ్చిన ఏం లేదు. తెచ్చిన మరో ఒక మూడు రోజులనే ఫ్లిట్టింగ్ చేస్తారు అనమాట. పరిగణన తీసుకుని ఇక్కడ రావడం అది నా పీరియడ్ కాదు. పోయిన సంవత్సరం మార్చి ఏప్రిల్ నుంచి ఈ సంవత్సరం ఏప్రిల్ వరకు అనమాట. మీకు ఈ సంవత్సరంలో ఏమైనా డబ్బులు పడిన అంటే దరఖాస్తు ఇవ్వండి. ఎవరికైనా పడ్డాయా పడలేదా?
నాకు పడలేదండి.
ఒకసారి జాబ్ కార్డ్ తీసుకుని స్కూల్ దగ్గర రండి. మీకు ఒకవేళ ఎందుకు వాళ్ళు ఇంతవరకు చెక్ చేయించుకున్నారా?
చేయించుకున్న ఆధార్ కార్డు జిరాక్స్, పెద్ద బుక్ జిరాక్స్, మన ఇది పోస్టు జిరాక్స్ లేవని అన్నారు.
ఆహా, మీకు డబ్బులు వాళ్ళంటే జిరాక్స్ ఎందుకు అడుగుతారు? ఫస్ట్ మీరు అకౌంట్లో చెక్
ఆధార్ కార్డు లింక్ కాలేదు అన్నారు.
అది లింక్ కాదు, నీకు ఏ అకౌంట్లో పడ్డాయో నేను చెప్తాను. తర్వాత
చెక్ చేసిన చెక్ చేస్తే పోస్ట్ ఆఫీస్లో పడ్డాయి. ఆడికి పోతే లేవమ్మా బ్యాంకు పో అని
బ్యాంక్కి పోన్నారు, బ్యాంక్కి పోతే పోస్టులో పడ్డాయి అంటారు.
డబ్బులు పడ్డాయి కదా, ఒకవేళ పడ్డాయి అంటే మొత్తానికి పడ్డ రెండు మూడు ఎకరాలు ఉన్నాయి, బత్తాయి తోట కూడా పెట్టుకోవచ్చు అనమాట. దానికి సంబంధించి రైతు అంకార పత్రం అంటే మీరు ఒకవేళ తోట పెట్టుకున్న దున్నేసుకుని కూడా మీరే దున్నేసుకుని కూడా లెటర్ రాసుకొని తీసుకుంటారు వీళ్ళు. ఇంకోటి ఏంటంటే మనకి ఐదు ఎకరాలు ఉన్న బిలో వాళ్ళకే ఇస్తారనమాట. ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇవ్వరు. అకౌంట్ మన ఏ బుక్లోది, ఆ బుక్లోదా ఈ బుక్లోదా అని చెక్ చేసుకో. పోస్ట్ ఆఫీసా, ఎస్బీఐయా, గ్రామీణ బ్యాంకా అన్ని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న ఈ బుక్లో పోయి అప్పుడు చూస్తే లేవని అనుకో, అప్పుడు ఒక స్టేట్మెంట్ అనేది తీసుకురావాలి. స్టేట్మెంట్ తీసుకొస్తే
ఏంటి పక్కనే కదా, వెంకటగిరి పక్కనే కదా, అతను ఎందుకు చేయలేకపోయిండు?
మేము కూర్చోలేవే నాయన, మా పనులు ఏవి కావు.
అతను ఎందుకు చేయలేకపోయిండు?
మరి ఎందుకు చేయట్లేదు అంటున్నా నేను అనేది, ఎందుకు చేయట్లేదు?
ఆడు చేసేవాడు ఆడికి పోతే కడుపు ఉంది, జనం చేస్తారా?
వచ్చాను డబ్బులు.
ఇప్పుడు అందరు బయట ఇప్పుడు సాకలమడుగు బజార్ కానుండి తంతెలపల్లి ఇంటి వరకు ఏ గలీజ్ లేదా?
సార్ అట
కాదా ఉన్నది ఉన్నదబ్బా, ఉన్న నేను చూపినా
ఏం సార్ సార్ కొరస.
ఇప్పుడు
ఆ గలీజులు చేయరే.
ఉన్నదే.
సాకలమడుగు బజార్ నుండి ఎన్నడూ కూడా ఆ కాలనీలో జస్ట్ ఎంత ఇంత దూరం లేదు.